Hi friends, welcome to our channel. 2200 కోట్లు పిఎం కిసాన్ డబ్బులు వచ్చేసాయి, మీ అకౌంట్లో పడ్డాయి. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. పిఎం కిసాన్ యోజన కింద రైతులకు శుభవార్త. దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతుల ఖాతాల్లోకి 19వ ఇన్స్టాల్మెంట్ డబ్బులు జమ అయ్యాయి. ఈసారి 22,000 కోట్లు నేరుగా 9.8 కోట్ల రైతు బ్యాంక్ ఖాతాల్లో వచ్చాయి. ఇందుకు 2.41 కోట్ల మహిళా రైతు ఖాతాలో కూడా డబ్బులు జమ అయ్యాయి. పల్లెల్లో ఇదే హాట్ టాపిక్గా అవుతుంది. అయితే అందరూ ఎదురు చూస్తున్న ప్రశ్న ఏంటంటే 20వ ఇన్స్టాల్మెంట్ ఎప్పుడు వస్తుంది? రైతులకు ఏడాదికి 6,000 మద్దతు. ప్రతి ఏడాదికి 6,000 మూడు విడతల్లో 2,000 చొప్పున మొత్తాన్ని 6,000 ఆర్థిక సాయం అందిస్తుంది. ప్రతి 4 నెలలకు ఒకసారి డబ్బులు జమ అవుతాయి. అర్హులు రైతులకి బ్యాంక్ ఖాతాల్లోకి నేరుగా డబ్బులు జమ కావడం వల్ల ఎలాంటి తలెత్తే తిప్పలు ఉండవు. 20వ ఇన్స్టాల్మెంట్ ఎప్పుడు వస్తుంది? 20వ విడత మిగతా ఇన్స్టాల్మెంట్ల మాదిరిగానే జూన్ 2025 వచ్చే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు వరకు అధికారికంగా తేదీ ప్రకటించలేదు. రైతులు పిఎం కిసాన్ గౌటిన్ వెబ్సైట్కు వెళ్ళి తమ స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. అధికార ప్రకటన కోసం రెగ్యులర్ అప్డేట్ చేసుకోవడం మంచిది. అర్హత ఉన్నవారు ఈ పథకానికి భారత పౌరులై తమ పేరు మీద వ్యవసాయ భూమి ఉన్న రైతులు అర్హత. కుటుంబంలో భర్త, భార్య, పిల్లలు కలిపి ఒకే యూనిట్గా పరిగణించబడుతుంది. గవర్నమెంట్ ఉద్యోగులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు, 5 ఎకరాలకు మించి భూమి ఉన్నవారు ఈ పథకానికి అనర్హులు. ఎలా అప్లై చేయాలి? రైతులు పిఎం కిసాన్ గౌటిన్ వెబ్సైట్ ద్వారా లేదా దగ్గరలోని సిఎస్సి సెంటర్లో అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ అవసరమైన documents: Aadhaar card, PAN card, passbook, భూమి పత్రాలు, ఇక్రా అవుతులన్, మొబైల్ నెంబర్. ఇన్స్టాల్మెంట్లు వస్తే ఎలా తెలుసుకోవాలి? పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి బెనిఫిషియరీ స్టేటస్ సెక్షన్లో మీ ఆధార్ లేదా బ్యాంక్ ఖాతా నెంబరు లేదా మొబైల్ నెంబరు ఎంటర్ చేస్తే మీకు డబ్బులు జమ అయ్యాయో లేదో చెక్ చేసుకోవచ్చు. జాగ్రత్తగా చెక్ చేసుకోండి. మీ పేరు తప్ప నమోదై ఉంటే డబ్బులు మిస్ అయ్యే ఛాన్స్ ఉంది. వెంటనే వెబ్సైట్ను చెక్ చేసుకోవడం మంచిది. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.